శంకరాచార్య స్వామి రచించినటువంటి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఆధారంగా సుబ్రహ్మణ్య తత్వాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భుజంగ ప్రయాతం అనేటువంటి వృత్తంలో శంకరాచార్య స్వామి సుబ్రహ్మణ్య స్వామిని స్తోత్రం చేశారు. భుజంగ ప్రయాతం అంటే నాలుగు యగణాలు వరుసగా ఉంటాయి. లా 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 నజానామి శబ్దం నజానామి చార్థం నజానామి పద్యం నజానామి గద్యం చిదేకాషడాస్య హృది ద్యోతతే మే చిదేకాషడాస్య హృది ద్యోతతే మే చిదేకాషడాస్య హృది ద్యోతతే మే ముఖాన్నిస్సరం తే గిరశ్చాపి చిత్రం నజానామి శబ్దం నజానామి చార్థం నజానామి పద్యం నజానామి గద్యం చిదేకాషడాస్య హృది ద్యోతతే మే ముఖాన్నిస్సరం తే గిరశ్చాపి చిత్రం అని శంకరాచార్య చెబుతున్నారు. సముద్ర తీరంలో ఉన్నటువంటి క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుని ఆయన ఆసువుగా చెప్పినటువంటి స్తోత్రం ఇది. ఎక్కడ సముద్ర తీరంలో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు అంటే దేశంలో చాలా చోట్ల సుబ్రహ్మణ్యాలయాలు సముద్ర తీరంలో ఉన్నవి ఉన్నాయి. కానీ మన అదృష్టం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోపిదేవి అవనిగడ్డ పక్కనే ఉంది, సముద్ర తీరంలోనే ఉంది అది. అది సుబ్రహ్మణ్య క్షేత్రమే. అందుకని ఆ స్వామినే మనం అన్వయించుకుని అర్థం చెప్పుకుంటే చక్కగా దర్శనం చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఎప్పుడైనా అవకాశం ఉండి వెళ్ళినప్పుడు. అది సముద్ర తీరమే, అవనిగడ్డ పక్కనే దివిసీమలో ఉంది. ఆ సముద్ర తీరంలోనే సుబ్రహ్మణ్య స్వామి వెలిశాడు. అందుకని ఇక్కడ స్వామి ఏమంటున్నారు అంటే నజానామి శబ్దం నజానామి చార్థం నజానామి పద్యం నజానామి గద్యం నజానామి పద్యం నజానామి గద్యం హృది చిదేకాషడాస్య హృది ద్యోతతే మే చిదేకాషడాస్య హృది ద్యోతతే మే చిదేకాషడాస్య హృది ద్యోతతే మే ముఖాన్నిస్సరంతే గిరశ్చాపి చిత్రం. ఏమీ పద్యమేమిటో గద్యమేమిటో తెలియకపోయినా సరే, శబ్దమేమిటో అర్థమేమిటో తెలియకపోయినా సరే, న జానామి శబ్దం న జానామి చ అర్థం, నాకు శబ్దము తెలియదు అర్థము తెలియదు, నాకు పద్యమేమిటో తెలియదు గద్యమేమిటో తెలియదు. ఎందుకంటే పద్యంలో ఛందస్సు ఉంటుంది. ఏదో నజ భజ జజర అంటే చంపకమాల అంటారు, భరణ భభరవ అంటే ఉత్పలమాల అంటారు, సూర్యుడు ఒక్కరుండు సురరాజులిద్దరూ దినకరద్వయము అంటే తేటగీతి అంటారు. ఇది పద్యం అంటారు. అది కాకుండా మామూలు ఇప్పుడు మాట్లాడుతున్నవన్నీ వచనాలు. అలాగే మామూలు వచనం కూడా చాలా అందంగా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. దాంట్లో ఏమీ ఛందస్సు ఉండదు, గణాలు ఉండవు. గణాలు ఉండకపోయినప్పటికీ ఆ శైలి కారణంగా అది గద్యంగానే పేరు పొందుతుంది ఖచ్చితంగా.
ఋషిప్రోక్తమైన సింధు నదీ తీరముల యందు యోగ యోగ జ్ఞానయోగ పట్టభద్రులకు ఋషిసింహములు వైచిన రంకెలు బ్రహ్మపుత్ర గుహా నికేతనముల మ్రోగి అడ్డుసుడిగా మరలి దక్షిణాపథంబున చేరి వింధ్యపర్వతంబునొక్క పెట్టుబెట్టి మలయాద్రునొక్క తన్ను తన్ని పశ్చిమా పశ్చిమ భూమిపై కరిగి జర్మనీ ప్రదేశమున మ్రోగి ప్రపంచమంతటా మ్రోగుచుండగా పునర్జన్మంబుల వరకు మ్రోగవలసి ఉండగా నాయనలారా మీకట్టి ఋషిసింహ గర్జనములు వినంబడుటయే లేదా అంటాడు సాక్షి వ్యాసాల్లో పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు. దీన్ని ఏమంటాం? కవిత్వం అనకపోతే. కానీ అది గద్యం, అందులో ఛందస్సు ఉండదు. అదే పద్యం అనుకోండి, ఈ భావాన్ని పద్యాల్లో చెప్పడం ఉంటుంది. ఇక్కడ ఆ పద్యంలో ఉత్పలమాల అంటే భరణ భరవాని గణాలు ఉంటాయి. కానీ మనకి భక్తి ఉందనుకోండి, పద్యము రావక్కల్లా, గద్యము రావక్కల్లా, శబ్దాలు తెలవక్కల్లా, అర్థాలు తెలవక్కల్లా. భగవంతుడు ఎందు భక్తి ఉంటే అన్నీ ఆయన ఇస్తాడు. ఇప్పుడు మా బోటగాళ్ళకి ఏదో కాస్త ఛందస్సు శక్తి ఉంది కాబట్టి అవధానాలు చేశాం, కావ్యాలు రాశాం, ఏదో పద్యాలు చెబుతున్నాం. మహాకవుల పద్యాలతో పాటు మా పద్యాలు చెబుతాం. అవనిగడ్డ గుళ్ళోకి వెళ్ళాను నేను, అక్కడ మోపిదేవి గుళ్ళోకి వెళ్ళాను. అక్కడ స్వామివారిని చూడగానే మరి వారు ఊరుకుంటారు, ఆ గుళ్ళో ఉన్నవారు పూజారులు ఏమంటే మీరు అవధాని గారు వచ్చారు, అలా మామూలు వాళ్ళ దర్శనం చేసుకుని వెళ్ళిపోతే అలాగా మా దేవుడి మీద ఓ పద్యం చెప్పండి అన్నారు. నిజంగానే నాకు అనిపించింది చెప్పాల్సిందే కదా, నా జన్మ ధన్యం అవుతుందని. అల్లాడించితి తల్లి గర్భమును, అల్లాడించితి తల్లి గర్భమును, నేనా జన్మ బంధంబులన్ కల్లోలగ్నున చిక్కియుంటిని. స్వామి సుబ్రహ్మణ్యమూర్తి, అల్లాడించితి తల్లి గర్భమును నేనా జన్మ బంధంబులన్ కల్లోలగ్నుల చిక్కియుంటిని. నీ కారుణ్య వర్షంబదే జల్లుల్ జల్లులుగా లభించునను ఆశన్ పరువునన్ వచ్చితిన్. నీ కారుణ్య వర్షంబదే జల్లుల్ జల్లులుగా లభించునను ఆశన్ పరువునన్ వచ్చితిన్. వల్లీ దేవవరూధిని సహిత, వల్లీ దేవవరూధిని సహిత సుబ్రహ్మణ్యమూర్తి నతుల్. ఇది స్వామివారిని చూడగానే మోపిదేవి ఆలయంలో నాకు పొంగి వచ్చిన పద్యం. దీన్ని శార్దూలం ఛందస్సు అంటారు. మసజస తతగా అనేటువంటి గణాలు ఉంటాయి. పదమూడవ అక్షరం యతి అంటారు. అల్లాడించితి అని రెండవ అక్షరం లా కింద లావొత్తు రాశాం. చచ్చినట్టు మిగిలిన మూడు పాదాలు లా కింద లావొత్తు రావలసింది. అందుకే అల్లాడించితి కల్లోలాగ్నుల మునిగియుంటిని వల్లీదేవవరూధిని సహిత అని చెప్పాం. లేకపోతే కుదరదు అక్కడ. ఎందుకు చెప్పాం? ఇదో కిటుకు, ఆయన వల్లీదేవి భర్త, అది పద్యంలో పెట్టాలి. అంటే వల్లీదేవవరూధిని అంటే శార్దూలం అవుతుంది. అంటే ఈ వల్లీదేవవరూధిని సహిత సుబ్రహ్మణ్యమూర్తి నతుల్ అనేది ముందు మనస్సులో ఆలోచించుకుని వల్లి అనేది నాలుగో పాదం రావాలంటే ముందు అల్లాడించిదని రావాలి కదా అని మొదలుపెట్టాం. ఇదంతా ప్రణాళిక.
దీని ముందు రావాలి. దేవుడి మీద పద్యం చెబుతున్నా దేవుడి పేరు రావాలి కదా, ఆయన భార్యల పేరు రావాలి కదా. లేకుండా ఉంటే ఎలాగా పాత పద్యం ఏదో చెప్పారంటారు. అందుకని రావాలి, ఆ దేవుడి పేరు రావాలి, వీరైతే ఊరు పేరు రావాలి, ఆ క్షేత్రం రావాలి. అప్పుడు ఆసువుగా చెప్పినట్టు లెక్క. దానికి ఒక ప్రణాళిక ఉండాలి ఖచ్చితంగా. ఇదే ఇదంతా పోని భగవంతుడి దయవల్ల మా బోటిగాళ్ళకి సాధ్యమైంది, అంతకంటే విచిత్రంగా కాళిదాసుకు సాధ్యమైంది, అంతకంటే మహత్తరంగా శంకరాచార్యకి సాధ్యమైంది. సామాన్యులకి సాధ్యం కాకపోవచ్చు, మీరు కంగారు పడక్కల. మనకి శంకరాచార్య స్వామి అభయం ఇస్తున్నాడు. నజానామి శబ్దం నజానామి చార్థం, నాకు శబ్దము తెలియదు అర్థము తెలియదు. నజానామి పద్యం నజానామి గద్యం, పద్యం ఏమిటో తెలియదు గద్యం ఏమిటో తెలియదు. అయినా సరే చిదేకా షడాస్యా హృది ద్యోతతే మే, హృది నా మనస్సులో, మే హృది నా మనస్సులో, చిత్ ఏకా భగవంతుడు చిన్మయుడైన భగవంతుడు ఏకా ఒక్కడు, ద్యోతతే ప్రకాశిస్తున్నట్ట. మనస్సులో ఎప్పుడూ భగవన్నామస్మరణ చేస్తే మనకి పద్యాలు ఇవ్వాలో గద్యాలు ఇవ్వాలో ఏమి ఇవ్వాలో ఆయన చూసుకుంటాడు. వాడిని మహాకవిని చేసేస్తాడు, వాడిని మహాధనవంతుడిని చేస్తాడు. లేదు కురూపంతో ఉండి బాధపడుతూ ఉంటే కుబ్జలాగా ఆవిడ్ని మహా సౌందర్యవతిని చేస్తాడు. అనారోగ్యంతో ప్రాణం పోతుందేమో అని బాధపడుతుంటే ఆయన్ని సంపూర్ణ ఆరోగ్యవంతుడిని చేస్తాడు. భగవంతుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. మూగవాణ్ణి చేత కూడా మాట్లాడించగలడు కృష్ణ పరమాత్మ. పంగుం లంఘయతే గిరిం, నాకు ఒక కాలే లేదండి అంటే హిమాలయ పర్వతాలు నీ చేత ఎక్కిస్తాను రా అబ్బాయి అని చెబుతాడు ఖచ్చితంగా. అలాంటిది చేయగలడు. భగవంతుడికి సాధ్యం కానిది అనేది ఉండదు ఖచ్చితంగా. ఏదైనా ఘటన అఘటన సమర్థుడు అంటారు దాన్ని. అది ఎలా సాధ్యం అవుతుంది, ఎలా దాన్ని ఎలా సాధ్యం చేసుకోవాలి? భగవంతుడికి అన్నీ సాధ్యమే. మరి భగవంతుడిని మనం వశం చేసుకోవాలి. ఆ వశం చేసుకోవడానికి భక్తి చాలా గొప్ప మార్గం. లలితా సహస్రమే ప్రమాణం. భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి వశ్య భయాపహ. భక్తి ప్రియ, అమ్మవారికి భక్తి అంటే ఇష్టం. భక్తి వశ్య, భక్తికి ఆవిడ వశురాలవుతుంది. భక్తి గమ్య, భక్తికి పరమగమ్యం పరమలక్ష్యం ఆవిడే. భయాపక, ఆ భక్తి కారణంగా అన్ని భయాలు పోగొడుతుంది. ఇంకేం కావాలండి? అంచేత భక్తి మార్గం చాలా గొప్పది. మేము జ్ఞానులం కాదు, పండితులం కాదు, మేము పద్యాలు చెప్పలేం గద్యాలు చెప్పలేం అనక్కల. శంకరాచార్య స్వామి స్వయంగా ఏం చెబుతున్నారంటే మనందరికీ అభయం ఇస్తూ చిది ఏకా షడాశ్య హృది ద్యోతతే మే. ఇతర మతాలలో లేకుండా హిందూ మతంలోనే మనకుండే ఒక గొప్ప సౌకర్యం విగ్రహారాధన, దేవాలయ వ్యవస్థ. ఇది గొప్ప ఆరాధన, గొప్ప సౌకర్యం. మనం దీన్ని వినియోగించుకోవాలి. దేవుడు అక్కడున్నాడు ఎక్కడున్నాడంటే ఓ ఆకాశానికి చూసి అల్లల్లాడిపోవలసిన కర్మ మనకి లేదు. ఇక్కడ ఉన్నాడు ఎదురుగా, అదిగో కనపడుతున్నాడుగా, ఆరు ముఖాలు ఉన్నాయి, చేతిలో బల్లె ఉంది, తిరుగులేదు, కొబ్బరికాయ కొట్టే అంతే. ఇది కేవలం ప్రపంచంలో హిందువులకు మాత్రమే కల్పించిన సౌకర్యం ఋషి జాతి.
ఎందుకంటే సాకారం చ నిరాకారం నిర్గుణం చ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమక అని శంకరాచార్య చెప్పారు వేదాంత డిండిమ స్తోత్రంలో. సాకారం నిరాకారం అనే గొడవలు అనవసరం రా. ఏదైనా ఒకటి నిర్గుణం చ గుణాత్మకం, ఇది నిర్గుణం అది సగుణం, ఈ గొడవలు కూడా వద్దురా, ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా. తత్వం అది నువ్వే, సాకారమైన నిరాకారమైన సుబ్రహ్మణ్య స్వామి అయినా శ్రీ మహావిష్ణువైనా అమ్మవారైనా నువ్వే. ఆ నువ్వను తెలుసుకోవడానికే ఈ మార్గం. భగవంతుడే నువ్వు అని తెలుసుకోవడం దేవీ భాగవతం ద్వారా చేస్తే అక్కడ దాన్ని దేవీతత్వం అంటారు. రామాయణం ద్వారా చేస్తే దాన్ని రామతత్వం అంటారు. భాగవతం ద్వారా చేస్తే కృష్ణతత్వం అంటారు. ఇవాళ మనం సుబ్రహ్మణ్య స్వామి ద్వారా చేస్తున్నాం, దీన్ని సుబ్రహ్మణ్య తత్వం అన్నారు. మొత్తం మీద తత్వం అంటే అది నువ్వే, దాని అర్థం అది తత్వం. తత్ అంటే ఆ పరమ పదార్థం, త్వం అది నువ్వే. మొత్తం మీద నువ్వు దేవుడివి, నువ్వు అనుకుంటున్నట్టుగా ఒక మామూలు వ్యక్తివి కాదు. నీకు కులమని ప్రాంతమని జాతి అని ప్ర మతమని నువ్వంట కట్టుకున్నావు కానీ నిజంగా లేవు, నువ్వు పూర్తిగా ఆత్మస్వరూపుడివి. అంచేత నేనెవరు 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 అనేటువంటి విచారణ చెయ్యాలి మనం ఖచ్చితంగా. ఇంటికెళ్ళి రాత్రి పడుకునేటప్పుడు రోజు పది నిమిషాలు కేటాయించండి, కొంపలేం అంటుకుపోవాలా. ఇందులో పడుకోగానే నిద్ర పట్టేవాళ్ళు ఎవరూ లేరు, ఉంటే వారికి నమస్కారం, అదృష్టవంతులు. ఎవడున్నాడు ఎక్కడ? జీవితంలో రెండు సుఖాలు మనకుంటే మనకంటే అదృష్టవంతుడు ఎవడూ లేడు. తిన్న అన్నం రెండు గంటల్లోగా అరిగిపోవాలి, పడుకోగానే రెండు నిమిషాలు నిద్ర పట్టాలి, ఈ వీడే అదృష్టవంతుడు అంటే. మిగిలినవన్నీ తర్వాత. ఎవడున్నాడండి? ఎదవ నిద్ర పట్టక బిళ్ళలేసుకునే రకాలే ఎక్కువ. అటు దొర్లి ఇటు దొర్లి పక్కన పడుకున్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళనైనా సుఖంగా పడుకోనివ్వకుండా నిద్ర పట్టట్లేదు. ఏం చేయమంటావు ఇక్కడ? ఈ సోదే మానేయాలండి. పట్టట్లేదంటే ఎందుకు పట్టట్లా? ఏదో చింతిస్తున్నావు, ఎందుకు చింతిస్తున్నావు? ఏముంది కనుక తెల్లారాక ఆలోచించవచ్చు కదా. లేదండి, ఇప్పుడే ఆలోచిస్తాడు. రేపటి గురించి ఆలోచించడం తప్పు కాదండి. ఎలా ఆలోచించాలో తెలుసా? రేపు ఏం చెయ్యాలి అని ఆలోచించాలి, రేపు ఏమవుతుందని ఆలోచించకూడదు. ఇదే తేడా. రేపు ఏం చెయ్యాలి అని ఆలోచించాలి, అది ప్రణాళిక. రేపు ఏం చెయ్యాలి, ఏదో ఆఫీస్కి వెళ్ళాలి, వాళ్ళకి ఏదో ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, మంచిదే, దానికి కావలసిన పని ఏదో చేసుకో, దానికి ఒక పెద్ద బాక్సులో పెట్టుకో, సిద్ధంగా పెట్టుకో, అవసరమైతే ఇంకో గట్ట మేలు మేలుకుని ఆ పని చేసేయి. ఎందుకంటే రేపు ఏం చెయ్యాలని ఆలోచిస్తే ఆందోళన ఉండదు. కానీ చాలామందికి ఒత్తిడి ఎక్కడొస్తుందంటే రేపు ఏమవుతుందో, ఏదో ఒకటి అవుతుంది, నువ్వు రేపటి వరకు ఉంటావు ఇక్కడ ఉండవేమో, అంత అదృష్టం పడితే ఇంకే గొడవ లేదు. రేపు ఉన్నా కదా ఆలోచించాలి, రేపు పొద్దున్న లేచాక కదా లేస్తామని ఉందటే. నాకు మా పెద్దన్నయ్య నేర్పిన గొప్ప గొప్ప జ్ఞానం ఒకటే, రోజు పడుకునే ముందు ఓ దండం పెట్టుకుంటాడు వాడు. వాడు ఏమిటో అని అడిగా, నేను కూడా అదే దండం పెట్టుకుంటా. అమ్మా నమస్కారం, పొద్దున్న లేపితే మళ్ళీ నమస్కారం, లేకపోతే ఇదే చివరి నమస్కారం, స్వస్తి ప్రజాభ్యక అయిపోయింది. పదిహేను ఏళ్ళుగా ప్రతిరోజు ఇంతే నేను అయిపోయింది. పొద్దున్న లేపితే మళ్ళీ నమస్కారం, లేకపోతే ఇదే నమస్కారం, ఏమనుకోకే, don't think otherwise. ఎందుకంటే అమ్మవారు కూడా ఈ మధ్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చేరింది, ఆవిడకి తెలుగు అర్థం కావట్లా.
అందుకని don't think otherwise అమ్మా, ఇదే నమస్కారం. పొద్దున లేపితే మళ్ళీ దండం పెడతాం, లేవకపోతే ఏం పెడతాం ఇక్కడ? అంటే ఏ రోజుకు ఆ రోజే మరణానికి సిద్ధంగా ఉన్నాం. వాడు జీవితంలో దుఃఖపడడండి ఖచ్చితంగా. మనం ఎందుకు దుఃఖపడుతున్నామంటే పదేళ్ల ప్రణాళిక వేసేసాం ఇక్కడ. మనవరాలు ఈవేళ పుట్టింది, దానికి ఇంకా పేరెట్టలా, అది ఇంకా బొడ్డు కూడా సరిగ్గా కొయ్యలా, అది పాలు తాగే వయస్సు కూడా. ఇది పెద్ద అయ్యాక ఏమవుతుందో, నీకు ఎందుకమ్మా పని లేక. నీకు డెబ్భై ఉన్నాయి ఇక్కడ, మీ ఆయన కూడా డెబ్భై ఐదు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూర్చొని ఇది ఏమవుతుందో ఇది ఏమవుతుందో అని దానికి ఎంత పొడుగు, రాజమండ్రి ప్లాట్ఫారం అంత పొడుగు పేరెట్టడం దానికి ఇక్కడ. అది చచ్చి ఊరుకుంటుంది. దాని పేరు రేపొద్దున పాస్పోర్ట్లో కాదు ఎయిర్పోర్ట్లో కూడా పట్టదు. ఎందుకు అంత పొడుగు ఎందుకండి? ఓ చేతస్థాలు పెరిగిపోయి వీరి పేరు పెట్టాలి, వారి పేరు పెట్టాలి, సుబ్రహ్మణ్యం పేరు పెట్టాలి, నాగ సత్య సూర్య చావాలి అది. ఇవన్నీ పలకలేక రేపొద్దున అదే అమెరికా డాక్టర్ అయిపోతే పాస్పోర్ట్ నింపడం కష్టం ఇక్కడ. వాళ్ళు ఊరుకోరు, ప్రతిదీ పూర్తిగా రాయమంటారు, సస్తారు రాయలేక. ముప్పై రెండు గళ్ళు ఉంటాయి సరిపో, మనం అరవై రెండు అక్షరాలు పెట్టాం ఇక్కడ. పైగా తెలుగులో అయితే అక్షరాలు ముప్పై, ఇంగ్లీష్లో అరవై అవుతాయి. అంతంత పెద్ద పేర్లు పెట్టకూడదండి. ఏదో లత అన్నాం, లలిత అన్నాం, సరిపోయా. ఇంకా దానికి వెంకట సుబ్రహ్మణ్య నాగ నాగేశ్వరి లత ఇంత అవసరమా? ఇంత చేసి పిలిచేది లతే. ఇంత పొడుగు పిలవమని నవ్వండి పిలవడు. పిలవని దానికి దేనికి పేరు ఇక్కడ? మనం ఆరగించని వంటకం చేసుకుని దండగా, మనం చదవని పుస్తకం ఇంట్లో ఉండి దండగా, మనం సేవించని మందు ఇంట్లో ఉండి దండగా, మనం పిలవని పేరు పెట్టి కూడా దండగా. పిలవనప్పుడు పెట్టకూడదు. మనం అంత పొడుగు ఎలాగూ పిలవలేం, పెట్టామని ఒక సంతృప్తి. దేనికి ఆ సంతృప్తి? కృత్రిమ. ఇందులో కూడా అహం, నా పేరెట్లేదు, వాళ్ళ అమ్మగారి పేరెట్లేదు, ఏ పేరైతే ఏమమ్మా అది బాగుండం కావాలి కదా. ఎంత స్వార్థమో ఇక్కడ కూడా. ఇదే వదిలించుకోవడం అంటే ఎవరి పేరు ఎడితే అది బాగుండం కదా కావాల్సింది. పైగా పేరును బట్టి బాగుంటారా? అది ఎవరైనా చెప్పగలరా? ఈ నెమ్మది నెమ్మదిగా ఈ ఆలోచనలు బంధాలు తగ్గించుకుంటే ఆలోచనలు తగ్గుతాయి, బాధ్యతలు తగ్గించుకుంటే ఆలోచనలు తగ్గుతాయి, బరువులు దించేస్తే ఆలోచనలు తగ్గుతాయి. ఆలోచనలో ఉండవలసింది ఏమిటి? చిదేకాషడాస్య హృది ద్యోతతే మే, ఒకే ఒక చిత్, చిదేక రసరూపిణి స్వాత్మానంద లవీభూత బ్రహ్మాద్యానంద సంతతి చితిస్తత్పద లక్ష్యార్థ చిదేకరసరూపిణి. తత్పదానికి లక్ష్యమైనటువంటి ఒకే ఒక దేవుడు, ఒకే చిత్పదార్థం, చిదేకరసరూపిణి అయినటువంటి అమ్మవారే, ఆవిడ తనయుడైన సుబ్రహ్మణ్య స్వామి మన మనస్సులో ఉండాలి. ఇంకేముండదు ఇక్కడ. చిదేక, దాన్ని ఇక్కడ షడాస్య, ఆరు ముఖాల దేవుడుగా సేవిస్తున్నాం మనం. ఇంకో చోట బ్రహ్మదేవుడు నాలుగు ముఖాలతో ఉంటాడు. మనకు అభ్యంతరం. గాయత్రీదేవి ఐదు ముఖాలతో ఉంటుంది. ఏం మనకి ఇబ్బంది ఏమిటి అందులో? అది తత్వం అని గ్రహించాలి.
అది తత్వం. ఐదు ముఖాలతో ఉండడం తత్వం. ఇక్కడ ఆరు ముఖాలతో ఉండడం తత్వం. ఏమిటి ఆరు ముఖాల తత్వము? షట్శాస్త్రాలు అధ్యయనం చేస్తే తప్ప నిజమైన బ్రహ్మజ్ఞానం కలగదు. ఏమిటా షట్శాస్త్రాలు? ధర్మ, శబ్ద, జ్యోతిస్, తర్క, మీమాంసాలు అంట మీమాంస శాస్త్రాలు అంటారు. ధర్మశాస్త్రం, శబ్దం అంటే వ్యాకరణ శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, తర్కశాస్త్రం, మీమాంస. మీమాంస రెండు రకాలు. ఒకటి పూర్వమీమాంస, రెండు ఉత్తరమీమాంస. పూర్వమీమాంసలో నాస్తిక సిద్ధాంతం ఉంటుంది. జైమిని రాశాడు దాన్ని. అంతా నాస్తికత్వమే. ప్రశ్నలు వేస్తారు. యజ్ఞాలు మానరు, కర్మలు జరుగుతూనే ఉంటాయి. కర్మ కర్మఫలాన్ని ఇస్తుంది కదా, దేవుడు పని ఏమిటని అడిగాడు జైమిని. ఏమి వ్యాసుడు జైమిని జైమిని వ్యాసుడు శిష్యుడు. అయినా ఆయన ఏం కోప్పళ్ళా, మంచి ప్రశ్న వేశావు జైమిని, నీకు సమాధానం చెప్పడం కోసం గ్రంథం రాస్తానయ్యా అన్నాడు. ఉత్తరమీమాంస రాశాడు. ఉత్తరమీమాంసే బ్రహ్మసూత్రాలు. దానికే శంకరాచార్య స్వామి భాష్యం రాశారు. ఎంతోమంది భాష్యం రాశారు. కానీ శంకరాచార్య భాష్యం రాసిన తర్వాత వ్యాసుడు స్వయంగా కనిపించి నా హృదయంలో ఉండేటువంటి వ్యాఖ్యానం చేసింది నువ్వు ఒక్కడవేనయ్యా, శంకర భాష్యం శాశ్వతంగా నిలిగిపోతుంది, నిలిచిపోతుంది ప్రపంచంలో అన్నాడు. ఆ బ్రహ్మసూత్రాలు మనం చదవాలి, లేదు ప్రవచనాల ద్వారా వినాలి, తెలుసుకోవాలి. ఇదే ఆరు అంటే ధర్మశాస్త్రం చదవాలి, జీవితంలో ధర్మంగా నడుచుకోవాలి. వ్యాకరణ శాస్త్రం చదవాలి. ఎందుకని? తప్పులు బలకుండాను, తప్పులు రాయకుండాను. భాష బాగుండాలి కదా. ఏమి రాసినా తెలుగు, ఇంగ్లీష్ ఏమి రాసినా అంతే కదా. సకలం అనడానికి శకలం అన్నాం అనుకోండి, సకలం అంటే మొత్తం అంతా, శకలం అంటే చిన్న ముక్క. ఏమైపోయింది? ఎంత తేడా వచ్చింది? అందుకని భాష ఉచ్చారణ సరిగ్గా ఉండాలి. సరిగ్గా ఉండేలా మనం నేర్పాలి పిల్లలకి. రామరక్షా స్తోత్రంలో ఉండే ఒక్క శ్లోకం పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పితే శా షా సా ఈ మూడింటిలో ఎవ్వరూ తేడా పలకరండి. శా షా సాలు మూడు బుధ కౌశిక మహాముని రామరక్షా స్తోత్రంలో ఒకే ఒక శ్లోకంలో ఇవిడించేశాడు. ఆత్తసజ్యాధనుషా విషుస్పృశౌ అక్షయాసుగనిషంగ సంగిణౌ రక్షణాయ మమ రామ లక్ష్మణౌ గచ్చతః పది సదైవ గచ్చతాం అగ్రతః పది సదైవ గచ్చతాం. అందులో పెట్టేశాడు. ఆత్త సజ్జా ధనుషా విషుస్పృశౌ, సజ్జ సకారం ఉంది, ధనుషౌ షకారం ఉంది, ఇషుస్పృశౌ సకారం ఉంది, శవర్ణం ఉంది. ఇటువంటి కాస్త గొట్టు శ్లోకాలంటా పెట్టి ఇవి ఎందుకుంటాయి మన స్తోత్రాల్లో పారాయణంలో అంటే పిల్లలకి శ్రమైనా నేర్పాలి. పిల్లాడి నాలిక తిరుగుతుందమ్మా, వాడు పెద్ద అయితే తిరగదు. ఎందుకంటే పెద్ద అయ్యాక బుర్ర తిరుగుతుంది, నాలిక తిరగదు. తిరిగి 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 బుర్ర తిరుగుతుంది, ఇక నాలిక తిరగదు. ఐదేళ్ల లోపు వాడికి మీరు ఐదు భాషలు నేర్పచ్చు, ఐదు భాషలు నేర్పచ్చు ఏమీ శ్రమ లేకుండా. ఎనిమిదేళ్ల లోపు ఎనిమిది భాషలు నేర్పచ్చు, నేర్చుకునే పిల్లలు ఉన్నారు. ఏమి లేదు, ఆడుకుందుకు వదిలేస్తే చాలు వాళ్ళని. కాస్త అన్ని భాషల వాళ్ళు ఉన్న చోట ఆడుకుందుకు వదిలేస్తే ఒక మూడు నెలల తర్వాత మీ అబ్బాయిని కానీ మీ అమ్మాయిని చూడండి, అలవోగ్గా ఐదు భాషలు మాట్లాడతాడు. మనమే ఆశ్చర్యపోతాం. పిల్లలకి ధారణాశక్తి ఎక్కువ, పెద్దవాళ్ళకి తక్కువ, పిల్లలకి ఎక్కువ.
అంచేతన పదేళ్ల లోపు పిల్లలకి జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. మీరు ఎన్ని నేర్పితే అన్ని వస్తాయి. అప్పుడు ఉచ్చారణ దోషం లేకుండా ఉంటుంది. అందుకని శబ్దశాస్త్రం చదువుకోవాలి. ఎందుకంటే వేదం చదివినా, శాస్త్రం చదివినా, పురాణం చదివినా శబ్దం ఏమిటో తెలియకపోతే అర్థమేలాగా. అలాగే జ్యోతిష్ శాస్త్రము చదువుకోవాలి. ఎందుకని ప్రధానంగా ఖగోళ శాస్త్రం అది. సూర్యుడి గమనం, భూమి గమనం, చంద్రుడి గమనం, నవగ్రహాల గమనం, ఇదంతా లెక్కల ప్రకారం పూర్వం ఏ సాధనాలు లేకుండా వేళ్ల మీద లెక్కలు పెట్టి చెప్పారండి భారతీయ జ్యోతిష్ శాస్త్రవేత్తలు. ఇప్పటికి తేడా లేదండి అందులో, ఎంత ఆశ్చర్యకరం. ఇప్పటికీ పంచాంగం పండితులు చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సరిగ్గా ఎన్ని గంటల, ఎన్ని నిమిషాల, ఎన్ని క్షణాల, ఎన్ని ఉపక్షణాలకి రాస్తున్నారో అలాగే జరుగుతోందండి. ఆ పండిత లోకానికి నమస్కారం, వారి పాదాలకి నమస్కారం. రాజమండ్రిలో ఈ మాట మాట్లాడడం నాకు మరింత ఆనందంగా ఉంటుంది. జ్యోతిష్శాస్త్రంలో సూర్యునితో సమానమైన మధిరవారు ఇక్కడ ఉన్నారు, మధిరవారు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ పుట్టారు, ఇక్కడ పెరిగారు. అందుకని వారికి రాజమండ్రి వచ్చారంటే వారికి నమస్కారం చేసుకుంటాను. మధిర వంశం అంతా జ్యోతిష్శాస్త్రానికి అంకితం అయిపోయింది. తెలుసుకోవాలి. ఎందుకోసం అంటే మనకేం జరుగుతుందని కాదు, యథావసంత మనకేం జరిగినా ఒకటే, మన అందరి బుద్ధి ఇదే. అక్కడ నాకేం జరుగుతుంది, నా వల్లకాడు జరుగుతుంది, మూసేరాదా పుస్తకం ఎక్కడ, నీకేం జరిగితే పెద్ద గొప్ప ఇక్కడ, రాష్ట్రం ఏమైపోతుంది, దేశం ఏమైపోతుంది మనకు అక్కర్లేదు. అవన్నీ మనకెందుకంటే మా అబ్బాయికి ఉద్యోగం వస్తుందా రాదా, వస్తుందమ్మా, ఒత్తిడికి చచ్చిపోతాడు ఉద్యోగానికి, ఏం చేస్తావు అప్పుడు? ఉద్యోగం వస్తే సరిపోయిందా, ఎంత ఒత్తిడి ఉంది అక్కడ? పెళ్ళి అవుతుందా, అవుతుందమ్మా, ఏడాదికి విడాకులు కూడా అవుతాయి, ఏం చేస్తావు ఇప్పుడు? ఇప్పుడు అలాగే ఉన్నాయి పెళ్ళిళ్ళు. పెళ్ళి అయిపోయిందా లేదా, పెళ్ళి అయిపోయిందా లేదా, ఉద్యోగం వచ్చిందా లేదా, ఇదే గొడవ. ఎవ్వరు జాతకాలు వాళ్ళు కనపడగానే అందరూ చేయి చాపేవాడు ఒకడు, కాలు చాపేవాడు ఒకడు. మనం చేయి చాపుతాం, వాడు కాలు చాపుతాడు, సరిపోయింది, దండం పెట్టాం. ఇక్కడ నేర్చుకోవలసింది అందుకోసం కాదండి, మన కోసం కాదు. మన బోడి జీవితం ఏమైతే ఏమిటట ఇక్కడ, అది పెద్ద విషయమా? వ్యాసుడి కంటే, శంకరాచార్య కంటే గొప్పవాళ్ళం మనం, కందుకూరు వీరేశలింగం కంటే గొప్పవాళ్ళమమ్మా. ఆ ఆస్తి ఆస్తి మొత్తం ధారపోసేసాడు ఆయన హితకారిణి సమాజానికి. పిల్లలు లేనివాడు, పిల్లలుంటే చేయగలడండి ఆయన? రాజ్యలక్ష్మీదేవి గారు ఆయనకి సహకరించింది. ఎటువంటి ఊళ్ళో పుట్టాం, ఎలా ఆలోచిస్తున్నాం ఇక్కడ? ఇవాళ వితంతువులు ఇంత బొట్టు పెట్టుకుని తిరుగుతున్నారు గౌరవంగా అంటే వీరేశలింగం గారి దయమ్మ, వీరేశలింగం గారి దయ. ఆ మహానుభావుడికి నమస్కారం చేయాలి, నమస్కారం చేయాలి. లేదా గుండు గీయించేసి ముసుగులు వేసేసేవారమ్మా, మాకు తెలియదా ఇక్కడ? ఆయన పుట్టబట్టే కదా, కాలికి బలపం కట్టుకుని ప్రపంచమంతా తిరగబట్టే కదా మార్పు వచ్చింది ఇక్కడ. మరి ఆయన ఆస్తి అంతా తీసేసాడు కదండి, మనకెందుకంటే ఆస్తిపాస్తులు ఇక్కడ? ఆయన సంస్మరణ ఏదో వస్తే తద్దినం పెట్టినట్టుగా ఉప్పు పెడతాడు ప్రతివాడు పెట్టి ఇక్కడ. ఆయన చెప్పింది ఏది చేయడు. మహానుభావుల జన్మదినాలన్నీ తద్దినాలు చేసాం మనం, ఆయన ఆశయం పోయింది ఇక్కడ. అది ఉండాలి. ఈ జ్యోతిష్శాస్త్రం ఎందుకు చదవాలంటే ప్రపంచ స్థితిగతులు మొత్తం తెలుసుకోవడానికి. మనది కూడా తెలుసుకోవచ్చు, తప్పు లేదు, తెలుసుకోవచ్చు. ఎంతవరకు ఉగాది నాడు చూశారు, ఆదాయం రెండు వ్యయం పదకొండు అన్నారు, కాస్త జాగ్రత్తగా ఉండండి సరిపోయింది. తెలుస్తుందిగా నాకు, అదే కన్యారాశి నాది, ఆదాయం రెండు వ్యయం పదకొండు ఉంది. నేను అందుకే మొన్న ఉగాది నుంచి ఏ వస్తువు ఇంట్లో కొండ మానేశాను. ఏమన్నా అడిగితే ఆదాయం రెండు వ్యయం పదకొండు, నా జోలికి రాకండి అన్నాను నేను. మరి ఎప్పుడు రావాలన్నారు, మళ్ళీ ఉగాదికి రండి అని చెప్పాను.
అందులో ఉందగా ఇంకేంటి, ఏం చేయమంటావు అంతే, అన్నీ వాయిదా వేసేసారు. అంతకుముందు ఇంతకు ముందు సంవత్సరం శుభకృతులోనూ ఆదాయం పదకొండు వ్యయం నాలుగు, అప్పుడు కొన్నాం అప్పుడు కొన్నాం కదా, మళ్ళీ రాని ఏడాది పాటు సుఖంగా ఉన్నాం ఇక్కడ. అది జ్యోతిష్శాస్త్రాన్ని ఉపయోగించుకునే విధానం, నేర్చుకోవాలి లౌక్యం. అందుకే ప్రతిదానికి కంగారు పడిపోయి ఏడాదికి ఒకసారి చూసుకుంటాం, రాజపూజ్యం అవమానం చూసుకుంటాం, జాగ్రత్తగా చూసుకుంటాం. మహాభయం వేస్తే ఏదైనా ఓ నెల చూసుకుంటాం పోనీ. అదే వారఫలాలు చూస్తారు, దినఫలాలు చూస్తారు. వారఫలాలు చూడటం అంటే ఏలినాడు శని, దినఫలాలు చూడటం అంటే అష్టమ శని. చూడకండి, ప్రతిరోజు కంగారే. అసలు దేశం ఏమైపోతుంది, రాష్ట్రం ఏమైపోతుంది, ఆ చింత లేదా మన ఎవరికి? కనీసం రాజమండ్రి నగరం బాగుందా అనే చింత లేదా? నేను బాగుంటే చాలు, ఇంకేం అక్కర్లా. చిన్ని నా బొత్సకు శ్రీరామ రక్ష. మరి వీడు పొట్ట ఉన్నదే ఇంత, దీనికోసం హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతుడే రామచంద్రమూర్తి వచ్చి ధనుర్బాణాలు పట్టుకుని కాపలా కాయాలి ఇక్కడ. నీ పొట్ట మించింది ఏం లేదని ఇక్కడ. ఇంత స్వార్థం ఎక్కడా ఉండదండి, ఏ లోకంలో ఉండదండి మనకున్నట్టుగా. మనము, మన కుటుంబం, మన డబ్బు, మన ఆరోగ్యం, ప్రపంచంలో ఇంకేం లేవమ్మా సమస్యలు. ఇది దాటి విశాలంగా ఆలోచించడమే బ్రహ్మజ్ఞానం. అందుకే ధర్మశాస్త్రం, శబ్దశాస్త్రం, తర్కశాస్త్రం చదవాలి. తర్కం అంటే లాజిక్. లాజిక్ లేకపోబట్టి గుడ్డి నమ్మకాలు పట్టుకుని ఎడుతున్నాం ఇక్కడ. గుడ్డి నమ్మకాల మీద నేను ఎందుకు పోరాటం చేస్తూ ఉంటాను? శాస్త్రానికి విరుద్ధ శాస్త్రానికి విరుద్ధమే గుడ్డి నమ్మకం. అసలు శాస్త్రం చదవరు, ఏదో పట్టుకుని ఎడుతాడు ఇక్కడ. ఇంత మోపిదేవి గురించి నేను చెప్పగానే రేపు బస్సు చేసుకుని మోపిదేవి వెళ్ళిపోతారు. అదే అజ్ఞానం అంటే. వెళ్ళొద్దనే నేను చెప్పేది. మీ గుండెల్లో సుబ్రహ్మణ్య స్వామిని చూడమని నేను చెబుతున్నాను, కానీ మోపిదేవి వెడితే అక్కడ వ్యాపారం ఎక్కువైపోతుంది. ఇక్కడ అక్కడికి ఎక్కడికో వెళ్ళి చూడటం కాదు. ఇక్కడ చిదేకాషడాశ హృదిద్యోతతేమే, నా హృదయంలోనే ప్రకాశిస్తున్నాడు అన్నాడు. ఇంకేంటి, ఇంట్లో కూర్చుని చూడాలి. దానివల్ల ఏం జరుగుతుంది? ముఖాన్నిస్సరంతే ముఖాన్నిస్సరంతే గిరశ్చాపి చిత్రం. అలా షట్శాస్త్రాలు, ధర్మ, శబ్ద, జ్యోతిష్, తర్క, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస, ఈ ఆరింటికి ప్రత్యేకలే సుబ్రహ్మణ్య స్వామి ముఖాలు. అంతేకాని ఆరు ముఖాలకి ఆరు నైవేద్యాలు పెట్టేసి, ఆరు మూతులకి ఆరు సార్లు వెన్న పూసేసి, ఆరు మనం ఎలా పామేయకూడదమ్మా, విగ్రహాలు పాడైపోతాయి. దాని ఉద్దేశం కాదు ఇక్కడ. నువ్వు షట్శాస్త్రాలు చదివితే కానీ బ్రహ్మజ్ఞానం పొందలేవు. సుబ్రహ్మణ్యము అంటే బ్రహ్మశబ్దానికి సూచేరిస్తే వచ్చింది ఇక్కడ. ఎందుకని బ్రహ్మజ్ఞానం పొందినవాడు కూడా తిన్నగా ఉండడం, మళ్ళీ జారిపోతాడు. ఆ జారిపోకుండా ఉండడమే సుబ్రహ్మణ్యం. సు అంటే సుష్ఠుగా ఉన్నాడు. సుష్ఠు బ్రహ్మ సుబ్రహ్మణ్యం. సుష్ఠు అంటే స్థిరంగా ఉండడం. సుష్ఠుగా తిన్నాడు పడుకున్నాడు అంటాం కదా, అంటే ఇంక అక్కర్లేకుండా, అంటే ఇంకా మళ్ళీ పొందవలసిన అవసరం లేనంత బ్రహ్మజ్ఞానం పొందడమే సుబ్రహ్మణ్య జ్ఞానం. బ్రహ్మణ్య బ్రహ్మణ్య శబ్దానికి సుబ్రహ్మణ్య శబ్దానికి తేడాది. పొందిన జ్ఞానం స్థిరంగా నిలబడాలి. నిలబడాలంటే మనం పిచ్చి నమ్మకాలు పెట్టుకోకూడదు ఇక్కడ. ఈ ఆరు ముఖాలు ఎందుకు ఉన్నాయి? ఆరు ముఖాలు వేసుకుని ఓ మనిషి కైలాసంలో కూర్చుంటాడా? పార్వతీదేవికి కూడా చికాకేనండి, అబ్బాయి అలా ఉంటే వెంటనే ఆపరేషన్ చేయించేస్తారు.
అలా ఉండదు ఎక్కడ, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి ఎందుకుంది అనేది అక్కడ. అలా ఉండడు ఆయన, ఎప్పుడూ ఉండడు, అవసరమైనప్పుడే ధరిస్తాడు. రావణాసురుడికి ఇరవై చేతులు అంటారు. రామాయణం మొత్తం మీద ఎక్కడా లేదా విషయం. వాడు చివరిలో ఎప్పుడో స్మరిస్తే వచ్చాయి, స్మరించినప్పుడు వస్తాయి పది కంఠాలు ఇరవై చేతులు. రోజు అలాగే ఇరవై చేతులు పది కంఠాలు పెట్టుకుంటే పడుకోవడం ఎలాగా? సన్నాసి ఎప్పుడు వెల్లకెలా పడుకోవాలి, పక్కే తిరగలేడు. నేనేదో అవధానం చేస్తుంటే అడిగారు, రావణాసురుడికి పది తలకాయలు కదండి ఎలా పడుకుంటాడు అన్నారు. ఎప్పుడు వెళ్ళకెలా పడుకోలేడు కదా, కాస్త ఎడంవైపు కుడివైపు తిరగాలి కదా, మరి ఈ తలకాయలు ఉంటే ఎలా తిరుగుతాడు? అందుకని నేను చమత్కారంగా జవాబు చెప్పు, వాడికి ఎప్పుడూ నిద్ర పట్టదు అని. ఎందుకని? పరనారి మీద దృష్టి ఉన్నవాడికి పరలోకంలో కూడా నిద్ర పట్టదు. వాడికి ఎప్పుడు అదే ధ్యాస, పెళ్ళాం ఎప్పుడూ నచ్చలేదు వాడికి. ఇతర స్త్రీల మీద దృష్టి ఉండేవాడు, పేకాడేవాడు, దొంగతనాలు చేసేవాడు రాత్రి కూడా పడుకోరు అసలు. చౌర్య ద్యోత పరాంగనాహ అని శాస్త్రంలోనే చెప్పారు. దొంగతనానికి అలవాటు పడినవాడు ఒకడు, పరణ పరస్త్రీ మీద దృష్టి ఉన్నవాడు ఒకడు, వీడు పడుకోడు, దాన్ని పడుకోనేవాడు. అస్తమానం ఇదివరకైతే మాట్లాడేవారు, సందుల్లో తిరిగేవారు. ఇప్పుడు ఫోన్లు, ఎస్ఎంఎస్లు, ఫేస్బుక్లు మొదలయ్యాయి. వీళ్ళు పడుకోరు, వాళ్ళు పడుకోనివారు, ఇదే గొడవ. అలాగే ద్యూతం పేకాడేవాడు అంతే, ఒంటి గంట అయినా మాండవు, రెండైనా మాండవు, పెళ్ళాం ఫోన్ చేస్తుంటే వస్తాలే అంటాడు. ఇక్కడ మూడింటికి వచ్చి పడుకుంటాడు, మళ్ళీ తొమ్మిదింటికి లేచి పేకాడికి వెళ్ళిపోతాడు. దురభ్యాసాలు ఉండేవాడు పడుకోడండి. రావణాసురుడు దురభ్యాసం ఉంది కదా, పెద్ద దురభ్యాసం, వాడు ఎందుకు పడుకుంటాడని చమత్కారంగా చెప్పారు. కానీ వాస్తవం ఏమిటంటే వాడికి ఎప్పుడూ పత్తెలకాయలు ఇరవై చేతులు ఉండవండి, చికాకది. అవసరమైనప్పుడు స్మరిస్తే వస్తాయి. శ్రీకృష్ణుడు స్మరించగానే సుదర్శన చక్రం వచ్చింది, అలాగే వస్తాయి. రాక్షసులకి ఉంది అవకాశం, దేవతలకి ఉంది. అందుకని మనం ఏం చేయాలి? భగవంతుని నమ్ముకుని నిరంతరం మనస్సులో స్మరించాలి. ఏమంటే పది తలకాయలు స్మరిస్తే వస్తాయి, సుదర్శన చక్రం స్మరిస్తే వస్తుంది. స్మరిస్తే భగవంతుడు రాడా? ఆలోచించండి. ఏది స్మరిస్తే అది వస్తుంది, ఏది స్మరిస్తే అది వస్తుంది. అంచేత సుబ్రహ్మణ్య స్వామిని మనం స్మరించాలి. స్మరిస్తే ముఖాన్నిస్సరంతే గిరశ్యాపి చిత్రం, ఆ మా నా ముఖంలోంచి నా నోట్లోంచి వాక్కు దాని అంతటదే వెలువడుతోంది, నేనేం అనుకుని చెప్పట్లేదు ఈ స్తోత్రం అంటున్నారు శంకరాచార్య.